సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మొదటి రోజు 4 పథకాలకు సంబంధించి 6,15,000 మందికి అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. రైతు భరోసాకు 569 కోట్లు అయితే జమ చేశారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు 10.91 కోట్లు విడుదల చేశారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే మండలంలో ఒక రెవెన్యూ గ్రామానికి రైతు భరోసా ఇచ్చామన్న మంత్రి అయితే తెలియజేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, రైతు భరోసా ద్వారా 4,41,911 మందికి రైతు భరోసా ఇచ్చారు. ఆత్మీయ భరోసా అంటే కూలీలకు ఇచ్చే ఏదైతే సాయం ఉందో అది 18,180 మందికి ఇచ్చారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల పత్రాలేమో 72,000 మందికి అయితే ఇచ్చారు. రేషన్ కార్డులో కొత్తగా 51,912 రేషన్ కార్డులు ఇచ్చారు. పాత కార్డులో పేర్లు మార్పు అనేవి 1,03,674 పాత వాటిలో మార్పులు చేసి ఇవ్వడం జరిగిందనమాట. ఇలా మొదటి రోజుకు సంబంధించి 4 పథకాల్లో భాగంగా తెలంగాణలో 6,15,677 మందికి అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు కొంతమందికి అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ఈ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.